ఏంటోనండి ఈ తుఫాన్ అసలు. నాకేమో ఫంక్షన్ డేట్ దగ్గరికి వస్తుందన్న టెన్షను, ఇవి ఏమైపోతాయా అని ఇదొక టెన్షన్ అయిపోయింది. ముందైతే వాటిని కార్ పార్కింగ్లోకి తీసుకొచ్చి శుభ్రంగా తుడిచేసాము కార్డ్బోర్డ్ బాక్స్లు అవి వేసి. ఎందుకంటే అప్పటికే చాలా తడిచిపోయాయి అవి. నేను అనుకుంటూనే వెళ్ళాను ఎలా ఉందో ఏంటో అని. ముందైతే మా దగ్గర ఉన్న ఏవో క్లాతులు పెట్టి అవి తుడిచి డోర్ మ్యాట్స్ అవి అక్కడ వేసాము, కార్డ్బోర్డ్ బాక్సులు వేసి కాసేపు అయితే అక్కడ ఉంచామండి. ఎందుకంటే మేము వెళ్ళట్లేదు సైట్ దగ్గరికి. వెళ్తే వీటి కోసమే ఒకసారి వెళ్ళి ఫుడ్ పెట్టేసి వస్తున్నాం తప్పితే మాకు అక్కడ ఇంకా పని ఏమి ఉండట్లేదు అనమాట. మళ్ళీ ఫంక్షన్ దగ్గరలో వెళ్తే సరిపోతుంది అనేసి బయట పనులు చూసుకుంటున్నాం. అలా అని చెప్పి గేట్ క్లోజ్ చేసి వెళ్ళాను అనుకోండి, అది బయటికి వెళ్ళాలన్నా చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. తీసి వెళ్ళాను అనుకోండి, మిగతా డాగ్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి, ఇబ్బంది అవుతుంది నుంచి అనుకుంటున్నాం అండి.
ఎలా అని అనుకున్నప్పుడు ఏదో ఒకటి సెట్ చేద్దాంలే అని ముందు
కానీ అది గుర్రం అంటుంది బయట దగ్గరికి వెళ్తున్నప్పుడు అని భయం వేసి ఇన్ని రోజులు ఆగాము. ఇంకా రిస్క్ చేసి అయితే ముందైతే తీసుకొచ్చి లోపల పెట్టాము. మేము ఆ రోజైతే మార్నింగ్ వచ్చి ఒక 1 అవర్ పని చేసుకుని మళ్ళీ డోర్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోయామండి. గేట్ వేసేసి వెళ్ళాం. ఈవినింగ్ దానికి ఏదైనా సెటప్ చేసి తీసుకొద్దాము అని. అప్పటి వరకు అయితే లోపలే ఉంది సేఫ్గా. మరి బయటికి పంపించేటప్పుడు కూడా మనం ఏదో ఒకటి చూడాలి కదా అని చెప్పి తార్బల్ వేద్దాము, ఎక్కడైనా కర్రలు పాతేసి మనకి టెంట్ లాగా వేసేద్దాము, ఆ టెంట్లో ఉంటాయి అని అనుకున్నాం. కానీ నేను మా అబ్బాయి మాత్రమే ఉన్నాం, ఎవరు హెల్ప్కి లేరు. ఏం చేయాలి ఇంకా అర్థం కాల. ఇంటి దగ్గర నుంచి ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకొచ్చి దానికి తార్బల్ సెట్ చేసామన్నమాట. ఓన్లీ కార్డ్బోర్డ్ పెట్టినా ఏదైనా చిన్న వర్షం వచ్చినా తడిచిపోయి పాడవుతుంది కదా, అందుకని చెప్పి కట్ చేసి వాటికి మొత్తానికి ఇలా అయితే సెట్ చేసామండి. ఫస్ట్ కొంచెం అది ఇబ్బంది పడింది, ఉండలేదన్నమాట. వెళ్తుంది వస్తుంది వెళ్తుంది వస్తుంది కానీ ఉండలేదు. తర్వాత దానికి అర్థమైంది ఇదే సేఫ్ ప్లేస్ అని చెప్పి మొత్తానికి సెటిల్ అయిపోయిందండి. ఇంటి దగ్గర నుంచి కొంచెం బెడ్షీట్స్ అవి కూడా రెండోసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాం. అప్పుడు చక్కగా అవన్నీ వేసేసేటప్పటికి పిల్లలతోటి వెచ్చగా వజ్జుంది. ఎక్కడ గాలికి ఎగిరిపోతుందో అని చెప్పి ఇలా బ్రిక్స్ కానీ మిగిలిపోయిన టైల్స్ అవి వేసి పెట్టామన్నమాట చుట్టూ. ఇంకా చాలా సెక్యూర్డ్గా ఉంది చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అది ఒక ఫ్యామిలీ స్టోరీ అయితే ఇది ఇంకొక ఫ్యామిలీ స్టోరీ. ఇది ఎక్కడోనండి, మా ఏరియాలోని ఎక్కడో ఉండేవి ఇవి. ఇది అంతకుముందు తీసిన వీడియో. అలా చక్కగా అలా ఆడుతూ వాళ్ళ అమ్మ అక్కడ పెట్టిందనమాట. వేరే ఏరియా నుంచి పక్క వీధిలో నుంచి వచ్చిందట. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ రోజు వచ్చి ఫుడ్ పెడతా ఉండేవారు. ఆయన చెప్పారు మా ఏరియాలోదేనండి అని. ఈ తుఫానికి చూడండి, ఇది వచ్చి మా ఇంటి వెనకాల ఈ పక్కన ఆ గోడ పక్కన నేను దాన్ని సెట్ చేస్తే నేను షాక్ అయిపోయాను. ఇదేంటి అప్పుడే ఎంత పెద్ద అయిపోయి తిరిగేస్తున్నాయండి, నేను లోపల పెట్టొచ్చాను కదా అని చూస్తే ఇవి వేరే. మా అబ్బాయి అన్నాడు, కాదమ్మా దీని పిల్లలు ఇవి ఇక్కడ పెట్టినట్టుంది, అది కొంచెం వర్షం వస్తుంది కదా అని చెప్పి అనేసి. అంటే కొంచెం ఫుడ్ పెడుతున్నాం కదా దానికి అనిపించింది అనమాట. ఇంకెవరు రానివ్వరు వీళ్ళైతే ఏమనరు అనుకుందో ఏమో, ఆ ఇసుక బస్తాల మధ్యలో పెట్టిందండి తీసుకెళ్ళి. అది మాత్రం వెచ్చగా అక్కడ ముందు రోజు కొంచెం కాల్చా అనట, ఆ బూడిదలో పడుకుంది.
ఇలా.
సెట్ చేసాం కానీ నాకు ఆ నైట్ అంతా నిద్ర పట్టలేదండి, అసలు ఉందో పడిపోయిందో అని. కానీ 2 డేస్ అయిందండి, అలానే ఉంది.